అందరికీ నమస్కారం అండి. ధనం మూలం జగత్ అంటారు. ధనం లేకపోతే ఏ పనులు జరగవు. ధనం ఉన్న వాడికే ఈ సమాజంలో గౌరవము, గుర్తింపు లభిస్తాయి. ధనం సంపాదించాలని చాలామంది కష్టపడి పనిచేస్తూ ఉంటారు. ఎంత కష్టపడినా కూడా ఫలితం మాత్రం కొంతమందికి దక్కదు. సంపాదించిన డబ్బు అలానే ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఎంత కష్టపడినా కూడా ఆ పనుల్లో విజయాన్ని సాధించలేరు. దీనికి కారణం ఏంటంటే, మనము ఎంత కష్టపడినా కూడా డబ్బు సంపాదించాలి అంటే శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా ఉండాలి. మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందడం కోసము మనము ఒక పన్నెండు నియమాలు కనుక పాటించినట్టయితే ఆ తల్లి దయ తప్పకుండా మీ కుటుంబం పైన కలుగుతుంది. లక్ష్మీదేవి కటాక్షం కోసము ఏ నియమాలను పాటించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు గనక మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాను యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసము మనం ఏ నియమాలను పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాము. ఏదైనా వ్యాపారం ప్రారంభించే ముందు ముందుగా శ్రీ లక్ష్మీ గణపతి హోమం జరిపించుకోవాలి. అలా గనక చేయించుకున్నట్లయితే వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలు అన్నట్లుగా అభివృద్ధి చెందుతుంది. ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా ధనానికి ఎలాంటి లోటు ఉండదు. ఇంట్లో ఉన్న పూజా మందిరంలో ఒక మంచి రోజు కానీ, పౌర్ణమితో కూడి ఉన్న శుక్రవారం రోజు కానీ నూట ఎనిమిది రూపాయి నాణ్యాలతో లక్ష్మీదేవిని అష్టోత్తర శతనామ స్తోత్రం చేసి ఆ రోజు సాయంత్రం పూజ చేసిన నాణాలను ఒక ఎర్రటి వస్త్రంలో మూటగట్టి డబ్బులు పెట్టే బీరువాలో ఉంచుకోవాలి. ఆ మూటను గనక అలా ఉంచినట్లయితే లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుంది. స్త్రీలు పుట్టింటికి వెళ్ళినప్పుడు పుట్టింటి నుంచి రెండు వెండి దీపారాధన కుందులు తెచ్చుకొని వాటితో ప్రతినిత్యము పూజా మందిరంలో దీపారాధన చేస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇంట్లో ఉన్న స్త్రీలు లక్ష్మీదేవి రూపు లాకెట్తో ఉన్న దండను మెడలో ధరించటం కానీ, లక్ష్మీదేవి రూపు ఉన్న ఉంగరాన్ని కుడి చేతి ఉంగరం వేలుకు కానీ ధరిస్తే ఇంట్లోకి వచ్చే ధన ప్రవాహాన్ని ఎవరూ ఆపలేరు. శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని, కనకధారా స్తోత్రాన్ని రోజుకు పన్నెండు సార్లు చొప్పున ముప్పై ఆరు రోజుల పాటు పారాయణ చేసి ప్రతిరోజు అమ్మవారికి బెల్లంతో చేసిన పరవాన్నం నివేదిస్తే మనసులో ఉన్న కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. లక్ష్మీదేవికి అమావాస్య అంటే చాలా ఇష్టము. అందుకే అమావాస్యతో కూడిన శుక్రవారం నుంచి మొదలుపెట్టి ఇరవై శుక్రవారాల పాటు లక్ష్మీ అష్టోత్తర సహిత కుంకుమ పూజ కనుక చేసినట్లయితే ఎంతటి పేదవారైనా కుబేరులు అవటం ఖాయము. అప్పుల బాధతో సతమతమైపోయేవారు ఆర్థికంగా అభివృద్ధి చెందాలంటే బంగారము, వెండి లేదా ఇత్తడితో చేసిన లక్ష్మీదేవి ప్రతిమను పూజా మందిరంలో ఉంచి ప్రతిరోజు పూజించాలి. ఈ ప్రతిమ చాలా చిన్నదిగా ఉండాలి.
మనకు రావాల్సిన బాకీలు ఎంతకో వసూలు కాకుండా ఉన్నట్లయితే తొమ్మిది రోజుల పాటు రోజుకు పన్నెండు సార్లు శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని చదువుకోవాలి. ఇలా గనక చేస్తే బాకీ ఉన్నవారు మీ బాకీని పువ్వుల్లో పెట్టి తిరిగి ఇచ్చేస్తారు. లక్ష్మీదేవి కటాక్షము కలిగి ధనాభివృద్ధి కలగాలంటే రోజుకు మూడు సార్లు చొప్పున కనకధార స్తోత్రాన్ని పారాయణ చేయాలి. ఇలా చేస్తే ఇంట్లో కనకవర్షం కురుస్తుంది. ఇంటి వెలుపల ఆరు బయట చీమలకు ఆహారంగా పంచదార కనుక చల్లినట్లయితే రుణాలన్నీ తీరిపోయి Lakshmi kataksham సిద్ధిస్తుంది. జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా, ఆర్థిక ఇబ్బందులు లేకుండా స్థిరమైన సంపాదన కావాలంటే లక్ష్మీదేవిని మారేడు దళాలతో అర్చిస్తే జీవితంలో సంపాదనలో స్థిరత్వం వస్తుంది. ఈ పదకొండు సూత్రాలను పాటించినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో తప్పకుండా ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి, Lakshmi kataksham సిద్ధిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.